ఫ్రాక్స్ అయితే మనకు కొత్తగా ఉంటాయండి. జిప్ అయితే మాత్రం పిల్లలు ఊరికూరికి లాగేసి పాడు చేస్తూ ఉంటారు. హాయ్ అండి, పిల్లల ఫ్రాక్స్కి ఇలా జిప్ ఫెయిల్ అయిపోతూ ఉండిద్ది. కొత్త కొత్తగా ఉంటాయి ఫ్రాక్స్, జిప్ అయితే ఫెయిల్ అయిపోద్ది. సో అలాంటప్పుడు ఏం చేయాలో వీడియోలో అయితే చూడండి. సో నేనైతే మా పాపది ఇది ఫ్రాకు, ఈ జిప్ అంతా రిమూవ్ చేశాను. మిషన్ ఉంటే ఓకేనండి, చక్కగా మళ్ళీ ఒక జిప్ అయితే వేసుకోవచ్చు. సో మిషన్ లేకపోతే కనుక ఈ స్నాప్ బటన్ మిషన్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది నేను వచ్చి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 300 ఏమో పడింది. మనకు అన్నీ మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అన్నిట్లో కూడా మనకి అవైలబుల్గానే ఉంది ఇది. సో ఇది చూసుకొని మనకి లోపల సైడ్ పెట్టే అన్నీ కూడా హోల్ ఉన్న దానిలో పెట్టుకోవాలన్నమాట. సో చూసుకొని మనకి నీట్గా ప్రెస్ చేసుకోవాలి, గట్టిగా ప్రెస్ చేయాలి. ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత గట్టిగా సెట్ అవుతుంది బటన్ అనేది. సో నేను ఈ వరుస పైన వరుస ఉన్న అన్నీ వేసాను. సో తర్వాత ఈ పక్కనే కూడా వేసుకుంటున్నాను. సో నాకు ఈ మిషన్తో పాటు ఒక బాక్స్లో వచ్చినాయి అన్నమాట ఫ్రీగా. సో వాటిని నేను యూజ్ చేసుకుంటున్నాను. ఫ్రాక్స్ అయితే మనకు కొత్తగా ఉంటాయండి. జిప్ అయితే మాత్రం పిల్లలు ఊరికూరికి లాగేసి పాడు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మాత్రం మనకి చక్కగా ఇలా మిషన్ లేకపోతే ఈ బటన్స్ అనేది చక్కగా వేసుకోవచ్చు, నీట్గా ఉండిద్ది. పిల్లలకి మళ్ళీ తీసుకోవడానికి వేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను అన్నీ వేసాను. సో ఒకసారి చూసుకుంటున్నాను. నేను డాట్స్ పెట్టి వేసుకున్నాను నీట్గా. సో నాకు మొత్తం ఒక 6 ఏమో పడినాయి. ఈ ఫ్రాక్ ఏం చేశారంటే బాటమ్ దాకా కూడా లాంగ్ జిప్ వేశారు. సో నేనేం చేశానంటే బాటమ్ పార్ట్ వరకు స్టిచ్ అయితే వేసి పైన బాడీ పార్ట్ వరకే ఈ బటన్స్ వేసాను. సో మనకి మిషన్ లేకపోతే మనం జిప్ ఫెయిల్ అయినప్పుడు చక్కగా ఈ బటన్స్ అయితే వేసుకోవచ్చు నీట్గా. ఈ మిషన్ ఒకటి ఉంటే మనకి నీట్గా బటన్స్ అయితే మళ్ళీ వేసుకొని ఫ్రాక్స్ అనేది రీయూజ్ చేసుకోవచ్చు. సో ఈ tip మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for.